అందరికీ నమస్తే. రెండు వివాదాస్పదమైన అంశాలపైన Rahul gandhi రెస్పాండ్ ఎలా ఉండబోతుంది? Rahul gandhi తెలంగాణకు రాబోతున్నారా? ఆ వివాదాస్పద అంశాలలో ఈ వేలు పెట్టబోతున్నారా, తలకాయ పెట్టబోతున్నారా అనేది ఇప్పుడు ఒక పెద్ద చర్చ. రెండు అంశాలు ఏంటంటే, ఒకటి rajeev gandhi statue సెక్రటేరియట్ ముందు ఈ నెల ఇరవైన rajeev gandhi statue ఇనాగ్రేట్ చేయాలనేది ఒక ప్లాన్ చేసిండ్రు. ఆల్రెడీ rajeev gandhi statue కూడా పెట్టేసిండ్రు. ఆల్రెడీ దాన్ని మంత్రులందరూ పోయి పరిశీలించి వచ్చిండ్రు. అక్కడ మొత్తం ఏర్పాట్లన్నీ కూడా పూర్తయిపోయినాయి. నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి వరంగల్లో కృతజ్ఞతా సభ. వరంగల్లో ఎందుకు పెడుతున్నారంటే ఈ వ్యవసాయ డిక్లరేషన్, అగ్రికల్చర్ డిక్లరేషన్ అక్కనే పెట్టింది కాబట్టి, ఇప్పుడు రైతు రుణమాఫీ చేసినాం కాబట్టి మేము అక్కడ కృతజ్ఞతా సభ పెడతామనేది వీళ్ళ ప్లాన్. అయితే ఇక్కడ రెండు వివాదాస్పద అంశాలే. ఒకటి rajeev gandhi విగ్రహం పెట్టడం ఒక వివాదాస్పద అంశం. ఎందుకంటే కొత్త సెక్రటేరియట్ కట్టినప్పుడు ఆ సెక్రటేరియట్ ఎదురుగా ఇప్పుడు నిర్దేశించిన ప్లేస్లో rajeev gandhi పెడుతున్న ప్లేస్లో తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాలనేది గత ప్రభుత్వం డిసైడ్ చేసింది. దానికి సంబంధించి ఏర్పాట్లు కూడా పూర్తయినాయి. అక్కడ rajeev gandhi విగ్రహం కాదు, అక్కడ తెలంగాణ తల్లి విగ్రహమే పెట్టాలి అనేది గత ప్రభుత్వంలోని కొంతమంది ఎమ్మెల్సీ కవిత, తర్వాత ఇంకా కొంతమంది తెలంగాణ వాదులు వాళ్ళందరూ కూడా డిమాండ్ చేసినారు. ఆల్రెడీ rajeev gandhi విగ్రహం పెడతా అన్నప్పుడే అదొక పెద్ద వివాదాస్పదమైంది. ఇప్పుడు rajeev gandhi విగ్రహం పెట్టడం వల్ల తెలంగాణ విగ్రహం అక్కడ పెట్టేందుకు ప్లేస్ లేకుండా పోయింది. నిజానికి గతంలో అక్కడ తెలుగు తల్లి విగ్రహం ఉండేది పాత సెక్రటరియట్ ముందు. ఆ సెక్రటరియట్ కూలగొట్టేసి కొత్త సెక్రటరియట్ కట్టిన తర్వాత ఆ తెలుగు తల్లి విగ్రహాన్ని కూడా అక్కడి నుంచి తీసేసిండ్రు. తర్వాత అక్కడ తెలుగు త తెలంగాణ తెలుగు తల్లి ప్లేస్లో తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాలి అనేది ఒక ప్లాన్ ఉండేది. తెలంగాణ తల్లి విగ్రహంలో కూడా వీళ్ళు స్పష్టంగా లేరు. గతంలో ఉన్న తెలంగాణ తల్లి విగ్రహం కాకుండా కొత్త తెలంగాణ విగ్రహం, కొత్త రకం మోడల్, మా అమ్మలాగా ఉండాలి తెలంగాణ తల్లి అంటే రేవంత్ రెడ్డి ఆల్రెడీ చెప్పిర్రు. ఇప్పుడు తెలంగాణ తల్లి పెట్టడంలో వివాదాస్పదం అవుతుంది అనవసరంగా. గతంలో తల్లిని తీసేసి ఇప్పుడు ఇంకో తల్లిని తీసుకొచ్చి పెడితే దాని సేమ్ మన తెలంగాణ జాతీయ గీతం జయ జయ తెలంగాణ కనుక కీరవాణి చేత పాడిస్తే ఎంత వివాదాస్పదమైందో, ఇప్పుడు ఆ తెలంగాణ తల్లి బదులు వీళ్ళు డిసైడ్ చేసిన తెలంగాణ తల్లి పెట్టడం కూడా అంతే వివాదాస్పదం. ఇప్పుడు అసలు తెలంగాణ తల్లి పెట్టకుండా అక్కడ rajeev gandhi విగ్రహం పెట్టడం కూడా ఒక పెద్ద వివాదానికి దారి తీసింది. అది ఇప్పుడే కాదు, నెక్స్ట్ ఎప్పటికైనా అదొక వివాదాస్పద అంశంగానే మిగిలిపోతుంది. కాబట్టి ఇప్పుడు ఆ విగ్రహం ప్రారంభోత్సవానికి soniya gandhi, రాహుల్ గాంధీని ఆహ్వానించాలని కాంగ్రెస్ డిసైడ్ అయింది. మొన్న రేవంత్ రెడ్డి ఢిల్లీ పోయినప్పుడు కూడా ఈ విషయాన్ని రాహుల్ గాంధీతో స్వయంగా చెప్దామని అనుకుంటే, రాహుల్ గాంధీ స్వయంగా ఆహ్వానిద్దాం అనుకుంటే వాళ్ళు దొరకలేదు, soniya gandhi కూడా దొరకలేదు. మల్లికార్జున ఖర్గేని కలిసి ఆ విషయాన్ని చెప్పి వచ్చిర్రు. కానీ మల్లికార్జున ఖర్గే ఆయన చాలా ఆగ్రహంతో ఉన్నారు. రే ఇక్కడ జరుగుతున్న పాలిటిక్స్ కానీ, ఎమ్మెల్యేల చేరికలు, మిగతా విషయాలపైన మల్లికార్జున ఖర్గే కొంత ఆగ్రహంతో ఉన్నారు. ఇంకా రెండవది ఏంటంటే కృతజ్ఞతా సభ. ఏంటికి రుణమాఫీ పూర్తి చేసినందుకు, రెండు లక్షల రుణమాఫీ పూర్తి చేసినందుకు ఈ కృతజ్ఞతా సభ పెడుతున్నట్టుగా చెప్పిండ్రు. నిజానికి రైతులు ఎవరు సంతృప్తికరంగా లేరు. అయిన వాళ్ళు కొంత అయిన వాళ్ళలో కొంతమంది సంతృప్తిగా ఉన్నారు, అయిన వాళ్ళలో ఇంకా కొంతమంది అసలు అందరికీ వేయలే రుణమాఫీ, కొంతమందికి వేయడం ఎందుకు అనే ఒక భావనతో మిగతా వాళ్ళు ఉన్నారు. ఇంకా రుణమాఫీ కాని వాళ్ళు ఎట్లా అసంతృప్తితోనే ఉంటారు హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు అయిన వాళ్ళకన్నా కాని వాళ్ళ సంఖ్య ఎక్కువగా ఉంది. ఒక వంద మందిలో వీళ్ళు ఒక ముప్పై మందికో ముప్పై ఐదు మందికో చేస్తే రుణమాఫీ కాని వాళ్ళు అరవై నుంచి అరవై ఐదు మంది ఉన్నారు. వీళ్ళంతా అసంతృప్తితో ఉన్నారు. రైతులు ఆల్రెడీ ఆందోళన చేస్తున్నారు, రోడ్డు ఎక్కిండ్రు, ధర్నాలు చేసిండ్రు, నిరసన చేసిండ్రు, ఆల్రెడీ రేవంత్ రెడ్డి శవయాత్ర కూడా చేసిండ్రు రైతులు. అక్కడ ఏ రాజకీయ పార్టీ లేదు. ఆ రైతులు పంచెలు కట్టుకొని రైతులే స్వయంగా మనం చూస్తే మన మన ఇంట్లో ఉన్న మన అమ్మా నాయన రైతులు ఎట్లా ఉంటారో వాళ్ళు కూడా రైతులే. కాబట్టి రైతులంతా తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్న టైంలో మేము మొత్తం చేసినాం అని కృతజ్ఞత సభ పెట్టడం ఎంతవరకు కరెక్టు అనే చర్చ కాంగ్రెస్లోనే నడుస్తుంది. కాంగ్రెస్లోనే దీని మీద భిన్నాభిప్రాయాలు ఉన్నాయి, వరంగల్ సభ పెట్టాలా వద్దా అనే అంశం మీద. ఒకవేళ వరంగల్ సభ పెడితే వరంగల్ సభకు రాహుల్ గాంధీని ఆహ్వానించాలి అనేది వీళ్ళ డిమాండ్, వీళ్ళ బలమైన కోరిక. వీళ్ళు ఆ విషయాన్ని రాహుల్ గాంధీ కూడా ఏదో రూపంలో చేరవేసినట్లుగా చెప్తూ ఉన్నారు. కానీ ఇప్పుడు రాహుల్ గాంధీ వచ్చి ఆ కృతజ్ఞతా సభకు కనుక అటెండ్ అవుతే అది ఒక పెద్ద వివాదాస్పద అంశంగా మారే అవకాశం కనిపిస్తుంది. రైతుల్లో ఇంత తీవ్ర అసంతృప్తి ఉన్న టైంలో, రైతులందరూ కూడా ధర్నాలు చేస్తున్న టైంలో వీళ్ళు వచ్చి కృతజ్ఞతా సభ కనుక పెడితే రైతులు ఇంకా రెచ్చగొట్టినట్టు అవుతుంది, రైతులు ఇంకా తీవ్రంగా అవమానించినట్లయితుంది, ఎవరికైతే రుణమాఫీ కాలేదో వాళ్ళందరూ ఇంకా ఆగ్రహానికి లోనయ్యే అవకాశం ఉంటుంది, ఆవేశానికి లోనయ్యే అవకాశం ఉంటుంది. ఇది ఇంకా ప్రభుత్వానికి తీవ్రమైన వ్యతిరేకత తీసుకొచ్చే అవకాశం ఉంటుంది అనేది కాంగ్రెస్ పార్టీలో ఒక చర్చ జరుగుతున్నది. దీనిపైన హైకమాండ్కు కొంతమంది రిపోర్ట్లు పంపించారు ఆల్రెడీ. ఇక్కడ ఉన్న సిచ్యువేషన్ ఏంది, రుణమాఫీ తర్వాత జరుగుతున్న పరిణామాలు ఏంది, ఈ విషయం పైన అన్ని కూడా. కాబట్టి ఈ రెండు వివాదాస్పద అంశాలే. ఇంకొకటి ఏంటంటే ఎలక్షన్స్ ముందు వ్యవసాయ డిక్లరేషన్, అగ్రికల్చర్ డిక్లరేషన్ ప్రకటించినప్పుడు రైతులందరికీ రుణమాఫీ చేస్తామని రాహుల్ గాంధీ చేత కూడా ప్రకటింపజేసిండ్రు వీళ్ళు. కానీ అమలుకి వచ్చేసరికి కేవలం ఇరవై రెండు లక్షల మందికి మాత్రమే చేసిండ్రు. ఇంకొక నలభై లక్షల మంది మిగిలిపోయినారు రుణమాఫీ కాక. కాబట్టి ఈ వివాదాస్పద అంశం పైన మళ్ళీ రాహుల్ గాంధీని తీసుకొస్తే ఇది జాతీయ లెవెల్లో కూడా సమస్యగా మారే అవకాశం ఉంటుంది. జాతీయ లెవెల్లో కూడా కాంగ్రెస్ పార్టీ తలెత్తుకొని ఉండే అవకాశం ఉండదు. జాతీయ స్థాయిలో కూడా మళ్ళీ రాహుల్ గాంధీ సమాధానం చెప్పుకోక తప్పదు. కాబట్టి ఈ విషయంలో కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ కొంత అంటి ముట్టనట్లుగా ఉంటేనే కరెక్ట్ అనుకుంటున్నారు. ఎందుకంటే గతంలో ఢిల్లీలో రైతులందరూ కూడా ధర్నా చేసినప్పుడు బీజేపీ పైన వీళ్ళు తీవ్రమైన విమర్శలు చేసిండ్రు, రైతులను పట్టించుకోలేదు కేంద్ర ప్రభుత్వం, రైతుల మీద నల్ల చట్టాలు తీసుకొచ్చినారని. ఇక్కడ రైతులు ఇంత తీవ్ర ఆందోళనతో ఉన్నప్పుడు రాహుల్ గాంధీ కనుక వస్తే అది మళ్ళా ఒక telangana sentiment లాగా మారే అవకాశం ఉంటుంది. తెలంగాణ సెంటిమెంటే కాంగ్రెస్ పది సంవత్సరాలు అధికారానికి దూరంగా చేసింది తెలంగాణ ఇచ్చినా కూడా. మళ్ళీ ఇప్పుడు రైతులను రెచ్చగొడితే రైతులలో ఇది ఒక మనసులో నాటకపోతుంది. రాహుల్ గాంధీ కనుక ఇప్పుడు వస్తే అనవసరంగా ఇది ఒక ఇష్యూను తేనె తుట్టను కదిపినట్టు అవుతుంది అనే చర్చ ఒకటి కాంగ్రెస్ పార్టీలో ఉంది. కాబట్టి ఇప్పుడు రాహుల్ గాంధీ రెండు వివాదాస్పద అంశాల మీద రాష్ట్రానికి వస్తారా రారా, పెద్ద డైలమా నడుస్తుంది. యాక్చువల్గా రేవంత్ ఢిల్లీ పోయినప్పుడు రాహుల్ గాంధీని కలుస్తారు, soniya gandhi ని కలుస్తారు, రాష్ట్రానికి రావాలని ఆహ్వానిస్తారు అనేది ఒక పెద్ద ఎజెండా. ఆ ఎజెండా కోసమే ఢిల్లీ పోయినట్టుగా కూడా అనుకూలమైన మీడియా అంతా కూడా ఓపెన్గా చెప్పేసింది. కానీ తీరా చూస్తే ఒక క్వశ్చన్ మార్క్, Rahul gandhi వస్తారా రారా అనేది కాంగ్రెస్లోనే ఒక డైలమాని క్రియేట్ చేసింది. ఈ వివాదాస్పద అంశాల్లో Rahul gandhi కనుక తల దూరిస్తే ఇది ఒక పెద్ద కాంగ్రెస్ పార్టీకి ఒక మైనస్ అయ్యే అవకాశం ఉందనేది విశ్లేషకులు కూడా చెప్తున్నారు. బహుశా Rahul gandhi రాకపోవచ్చు అనే చర్చ ఉన్నప్పటికీ ఈ రెండు వివాదాస్పద అంశాల్లో Rahul gandhi తల దూరుస్తారా దూరుస్తారా అనేది తేలాల్సిన అవసరం ఉంది. Please subscribe signal T V.